ఆంధ్ర వార్త. బీఆర్ఎస్ మాజీ సీఎం కేసీఆర్ కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎలాంటి ప్రమాదం ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. సో ఏంటనేది చూద్దామండి, ఎలాంటి ప్రమాదం ఏంటి. ఇక తెలంగాణ రాష్ట్రంలో గులాబీ పార్టీ పరిస్థితి అత్యంత దారుణంగా తయారైందనమాట. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి గులాబీ పార్టీకి ముప్పై తొమ్మిది సీట్లు అయితే పరిమితం అయితే ఉన్నాయి. అందులో పది మంది ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మరణించారు. ఆ రెండు సీట్లలో ఉప ఎన్నికలు వస్తే గులాబీ పార్టీ అయితే కోల్పోవడం జరిగిందనమాట. మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తుంది అనుకున్న గులాబీ పార్టీ అత్యంత దారుణంగా ఓడిపోయింది. ఇలాంటి నేపథ్యంలో ఇక కల్వకుంట్ల కవిత ఎపిసోడ్ కేసీఆర్కు మరింత టెన్షన్ తీసుకొస్తుందట. సో భారతీయ జనతా పార్టీలో గులాబీ పార్టీ విలీనం కాబోతున్నట్లు కొన్ని రూమర్లు కూడా వచ్చాయి. దీంతో కేసీఆర్ పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో గులాబీ పార్టీ విరాళాల సంఖ్య కూడా క్రమంగా తగ్గుతున్నట్లు నివేదికలు అయితే చెప్తున్నాయి అనమాట. ఎందుకంటే గత ఆర్థిక సంవత్సరంలో ఐదు వందల ఎనభై కోట్లు ఉన్నటువంటి డొనేషన్ ఈ సంవత్సరంలో మాత్రం పదిహేను కోట్లకు పడిపోయినట్లు చెప్తున్నారు. దీంతో గులాబీ పార్టీ నిధులేమి ఇబ్బంది పడుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. కాబట్టి పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే అధికారంలో రావాలన్నా మొత్తానికి నిధులైనది ఇప్పుడున్న ఏదైతే పార్టీ బలోపేతానికి అయితే నిధులు అవసరం కాబట్టి, అయితే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం నిధుల కొరత ఏమాత్రం కనిపించడం లేదు. వాళ్ళు నిధులు క్రమంగా పెరుగుతున్నాయి. అయితే గులాబీ పార్టీ మళ్ళీ అధికారంలో వస్తే ఎలక్ట్రో బాండ్స్ ద్వారా మళ్ళీ నిధులు పెరిగే ఛాన్స్ ఉన్నట్లు స్పష్టంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఉత్కంఠగా నెలకొంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండు స్థానాలు మళ్ళీ కూడా ఎలక్షన్ రాబోతున్నట్లు. సో జిహెచ్ఎంసీ పరిధిలో ఒకటి, ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ సంబంధించి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు గతంలో ఓటమి కూడా కారణాలుగా ఇక గ్రామాల వారికి అయితే గతంలో ఓట్ పోలింగ్ అనేది తక్కువగా ఉండడంతో తక్కువ పర్సంటేజ్తో కాంగ్రెస్లో అంటే గెలిచింది, ఇటు బీఆర్ఎస్ ఓడిపోయిందని చెప్తున్నారు. ఇలాంటి ప్రమాదం మరి పొంచి ఉందో ఇక నిధుల కొరత వల్ల అంటూ రాజకీయ నిపుణులు అయితే చూస్తున్నారు. ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, పార్టీని ఎలాంటి ముందుకు తీసుకు వెళ్ళబోతున్నారు అనేది ఉత్కంఠగా మారింది అంటున్నారు రాజకీయ.